అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోని చిన్మయ నగర్ సమీపంలోనే ఉన్న ప్రభుత్వ జేఎన్టీయూ విశ్వవిద్యాలయం నందు బుధవారం సాయంత్రం 4 గంటల 10 నిమిషాల సమయంలో JNTU vice chancellor professor H Sudarshan Rao వికాసిత భారత్ యువ పార్లమెంట్ 2025 పోస్టర్లను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా జేఎన్టీయూ ఉపకులపతి హెచ్ సుదర్శన్ రావు మాట్లాడుతూ, అనంతపురం సత్యసాయి జిల్లాకు జేఎన్టీయూ నోడల్ జిల్లాగా ఎంపిక కావడం సంతోషంగా ఉందన్నారు. అనంతపురం సత్యసాయి జిల్లాలో కళాశాల విద్యార్థినులకు ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొననున్నారు. అదేవిధంగా ఎన్వైకేసి ప్రోగ్రామ్ ఇన్ఛార్జ్ జి శ్రీనివాస్ మాట్లాడుతూ, జిల్లా స్థాయి యువజన పార్లమెంటు నుండి ఎంపిక అయిన 10 మంది విద్యార్థినులు రాష్ట్ర స్థాయిలో పోటీలకు ఎంపిక అవుతారన్నారు. రాష్ట్ర అసెంబ్లీలో జరిగే ఈ పోటీలకు ముగ్గురు విద్యార్థినులు జాతీయ స్థాయిలో పోటీకి ఎంపిక కావడం, జాతీయ స్థాయిలో పోటీలు ఢిల్లీలో నూతన పార్లమెంటు భవనంలో జరుగుతాయని ఈ సందర్భంగా ఎన్వైకేసి ప్రోగ్రామ్ ఇన్ఛార్జ్ జి శ్రీనివాస్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాల రిజిస్ట్రార్ ఆచార్య ఎన్ కృష్ణయ్య, ఓఎస్డి విసి ఆచార్య ఎన్ దేవన్న, ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ డాక్టర్ శారద, రైపర్ కళాశాల ప్రిన్సిపల్ ఆచార్య why Padmanabham Reddy, NSS programme officer Nagasubha, NYK programme incharge G Srinivas, NSS student president Maccha Kiran Sai తదితరులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.